అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం 24వ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో కార్తీక శుద్ధ ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి గురించి, అంబరీష మహారాజు గురించి తెలుసుకుందామండి. అత్రి మహాముని ఇంకా ఇలా చెప్తున్నారు. అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి ఎందును ఆసక్తి ఉంది. కాని కార్తీక మహత్యాన్ని చెప్తాను విను. సావధానంగా విన్నేడల పాపాలు నశిస్తాయి. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలితాన్ని ఇస్తుంది. అన్ని ద్వాదశులలో అధిక ఫలం ఇస్తుంది. సమస్త యజ్ఞములను చేసిన ఫలాన్ని హరిబోధిని యొక్క ద్వాదశి ఇస్తుంది. ఇదిగాక ఈ ద్వాదశి హరి ఎందును ఏకాదశి ఎందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువ సమస్త పుణ్యమును ఇస్తుంది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్య దినము కనుక కొంచెముగానున్నను పారణకు ఉపయోగించవలెను గాని ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నింటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యమును గోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసమాచరించి మరునాడు ద్వాదశి కాలం అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనబడును. ఈ విషయమును తెలిసియే పూర్వముందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంక చేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దూర్వాసుని రమ్మనెను. దూర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానం కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పంగానుండెను. దూర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడిట్లు విచారపడసాగెను. ఈ దూర్వాసుడు మునిశ్రేష్ఠుడు, పారణ కొరకు అంగీకరింపబడినవాడు, ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడై ముని శాపమిచ్చును గనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందెట్లు ఏకాదశిని విడువరాదో అట్లే పారణయందును ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడన నగుదును. ఏకాదశి నాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడనగుదునో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. ఇదిగాక ద్వాదశి పారణాత్రికమనము 12 ఉపవాసముల ఫలమును పోగొట్టును.
కాబట్టి ద్వాదశిని విద్వాంసుడు విడువకూడదు. హరివాసరము పుణ్యదినముగాన విద్వాంసుడు విడువరాదు. దానిని విడిచెనేని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. అనేక జన్మములందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడలా నశించును. అందువలన కలగడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యాలతో పని ఏమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమీయూ భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము ఏకాదశులు 10 విడిచిన వాడి నగుదును. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. గనుక హరిభక్తిని విడిచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొంట మంచిది. అట్లయిన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడిట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినండి. దుర్వాసుడు భోజనమునకు వచ్చేదనెను. నేనట్లు అంగీకరించి తిని ఇప్పటికి నీ రాలేదు. ద్వాదశి పోచున్నది గనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణము, ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశ్యతిక్రమణము కలుగును. కనుక మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ లాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి: సమస్త భూతముల యందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోప్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకును అన్నమును గోరెడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేటుకే క్షుత్పిపాసలనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణావమానమగును. బ్రాహ్మణావమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయును నశించును. ఇది ఏమి, అది ఏమి? మనస్సులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును.
బ్రాహ్మణులందరూ స్వర్గమందుండెడు దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాస మహాముని తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పున్నది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకును ద్వాదశి పారణకు వచ్చేదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టిన ఏకాదశి ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణావజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగానున్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని యెడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాస మహాముని శపించును. ఎట్లైనను అనర్థము రాక తప్పదు. ఆ అనర్థమైన చిన్నది కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లండ్రి. ఇది కార్తీక పురాణము 24వ అధ్యాయం సమాప్తము. SAIRAM.